దాని తర్వాత ఈ సన్ రూఫ్ తీసుకున్నారు కదా, panoramic sun roof. So sun roof వల్ల కొన్ని ఇష్యూస్ అయితే ఉంటాయి, ఏమైనా లీక్లు అని అవి ఇవి అని, అటువంటివి ఏమైనా ఉన్నాయా ఫిట్ అండ్ ఫినిషింగ్ లో ఏమైనా?
లీక్ క్రెటా చూసుకోండి, మిగతా ఏ వెహికల్స్ అన్నా చూడండి.
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. మన ముందు అయితే ఉంది Grand Vitara. So Grand Vitara అని ఓన్ చేసుకున్నటువంటి మహేంద్ర గారు అయితే మన మధ్యలో ఉన్నారు. ఇటీవల కాలంలో అయితే నేను ఒక వీడియో అయితే చేశానండి, ఏంటంటే మారుతి సుజుకి కార్లు జనాలు ఎక్కువగా కొనుక్కోవడానికి గల రీజన్స్ ఏంటి అని చెప్పేసి. సో నేనైతే ఆయనకి పర్సనల్ గా అడిగాను అనమాట, మీరు మారుతి సుజుకి Grand Vitara కొనుక్కోవడానికి గల కారణం ఏంటంటే, నేను వీడియోలో ఏదైతే చెప్పానో అదే రీజన్స్ అయితే ఆయన చెప్పారు. ఆయన మాటల్లోనే విందాం. సో మారుతి సుజుకి ఫ్యామిలీలోనే ఎప్పటి నుంచి అయితే ఉన్నారనమాట ఆయన. అంటే ఇది మారుతి సుజుకి ప్రమోషన్ అయితే కాదండి. సో ఉన్నది ఉన్నట్టయితే నీట్ గా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఎప్పటి నుంచో కారు మెయింటైన్ చేస్తూ ఈ కార్లో ఉన్నటువంటి ప్రోస్ కాన్స్ అన్ని కూడా డీటెయిల్ గా చెప్పడానికి అయితే మహేంద్ర గారు మన మధ్యలో ఉన్నారు. హాయ్ సార్, నమస్తే, నైస్ మీటింగ్ you.
నమస్తే నీలు గారు.
సార్ అయితే మహేంద్ర గారు కాకినాడ ఫ్రెండ్ అనమాట ఆయన. సార్ నైస్ మీటింగ్ అండి, మిమ్మల్ని మా వీడియోలో చూపించడం చాలా ఆనందంగా ఉంది.
Thank you నీలు గారు.
ఫస్ట్ అయితే ఈ గ్రాండ్ విటారా అంటే ముందు మీరు మారుతి సుజుకి ఫ్యామిలీలో ఎప్పటి నుంచి ఉన్నారు? ఫస్ట్ ఏ కార్ యూజ్ చేశారు?
ఫస్ట్ మేము 94లోనే 95లోనే మారుతి 800తో స్టార్ట్ చేసామండి.
చాలా పాత మనిషి మీరు. మీరుండండి.
ఆ తర్వాత కొన్ని కార్స్ వాడాను. ఆ తర్వాత మళ్ళీ స్విఫ్ట్కి వెళ్ళాను. స్విఫ్ట్ నుంచి మళ్ళీ డిజైర్కి వచ్చాను. డిజైర్ నుంచి ఇప్పుడు ప్రీమియం సెగ్మెంట్లో ఈ కార్ తీసుకున్నాను.
సో ఎప్పటి నుంచో మారుతి సుజుకిలోనే ఉండిపోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే,
ఇప్పుడు ఈ సుజుకీకే స్టిక్ అవ్వడానికి కారణం ఏంటంటే, చూడండి మీకు కొన్ని స్కూటర్లు ఎక్కడికి వెళ్ళినా సరే రిపేర్లు చేసేసేవారు. కొన్ని కార్లు ఎవరన్నా చేయగలరు, ఎవరన్నా సర్వీస్ చేయగలరు అన్న సెగ్మెంట్కి వెళ్తే మారుతి ఒకటి.
అంటే సర్వీస్ సెంటర్లు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి మారుతి సుజుకి.
సర్వీస్ సెంటర్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి,
సో ఎక్కువ శాతం మంది కొంటున్నారు కాబట్టి స్పేర్ పార్ట్ గురించి కూడా మీకు ఇబ్బంది ఉండదని అయితే ఇది కొన్నారు.
ఇబ్బంది ఉండదు.
అంటే ఇది నేను ఆయనకి అప్ చెప్పేస్తున్నట్టు ఉంది అనుకోకండి, ఇది వరకు మేము డిస్కస్ చేసుకున్నాం. ఈ కార్ కొనే ముందు అయితే ఎందుకంటే దీనిలోకి వెళ్తున్నారు అనేసి అంటే ఆయన చెప్పినటువంటి ఫస్ట్ రీజన్ అయితే అది. సో సెకండ్ రీజన్ ఏమనుకుంటున్నారండి మీరు?
మైలేజ్ అండి. నాకు బాగా నచ్చింది దీంట్లో ఏంటంటే హైబ్రిడ్ అండి. ఇది బేసిక్గా స్ట్రాంగ్ హైబ్రిడ్ అండి. స్ట్రాంగ్ హైబ్రిడ్ తీసుకోవడానికి కారణం ఏంటంటే, నేను రెగ్యులర్గా తక్కువ డిస్టెన్స్ అన్నా సరే, మీ భాషలో చెప్పాలంటే ఉల్లిపాయలు కన్నా సరే, మార్కెట్కి వెళ్ళి కొత్తిమీర కొనాలన్నా సరే కార్ వేసుకుని వెళ్తానండి, వెళ్తాను ఉంటాను
కార్ వేసుకొని వెళ్తూ ఉంటారు. సో ఆ విధమైనటువంటి మైలేజ్ మీకు ఉంటుంది దీంట్లో.
ఉంటుంది. సో నాకైతే లోకల్లో ఒక 20, 22 వరకు వస్తుందండి.
ఓకే,
లాంగ్కి వెళ్ళేసరికి కొద్దిగా 80, 90, 100కి అలాగే వెళ్ళేసరికి పెట్రోల్కి వెళ్ళిపోద్ది కాబట్టి కొద్ది మైలేజ్ తక్కువ వస్తుంది.
సో ఇప్పుడు ఎంత వస్తుందండి మైలేజ్ మీకు?
ఇప్పుడు యావరేజ్ మీద నాకు 20 వస్తుందండి
20 వస్తుంది. అంటే బోత్ సిటీలోన ప్లస్ హైవేలో ఒక ఎండ్ టు ఎండ్ దీనికి.
సిటీ అండ్ హైవేలో. తర్వాత అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ప్రీమియం సెగ్మెంట్ కారు రేటు కూడా తక్కువ అండి. ఇది రేట్ తక్కువ అంటే 20 ప్లస్కి మంచి బడ్జెట్లో వస్తుంది. 5 seater car, premium segment car కనిపిస్తుంది రోడ్డు మీద, బాగుంటుంది. తర్వాత రీసేల్, మనం ఎప్పుడన్నా ఏదో సుజుకి కారు ఎక్కడికి వెళ్ళినా సెకండ్ హ్యాండ్ కార్లు చాలా ఎక్కువ దొరుకుతాయి, మంచి రేటు కూడా ఇస్తారు.
ఓకే, ఈ రీసేల్ అనేది ఏంటంటే దీని మీద సర్వీస్ కానీ ఇదంతా కూడా రీసేల్ మీద అయితే ఇచ్చేస్తుంది.
అంతేనండి.
నెక్స్ట్ మీరు ఈ వైట్ కలర్ కొనుక్కోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే?
ఆబ్వియస్లీ వైట్ అందరికీ నచ్చే కారు అండి. మా అమ్మాయి కూడా నచ్చుద్ది వైట్ అన్నది, అందుకని వైట్ తీసుకున్నాను. నాకైతే బ్లూ అయితే ఇష్టం, కాకపోతే బ్లూ వద్దు వైట్ తీసుకుందాం అని చెప్తే వైట్ తీసుకున్నాను.
ఓకే <laughs> ఓకే, అమ్మాయి చాయిస్ బట్టి తీసుకున్నారు.
అంతే.
ఓకే, దీని లైటింగ్ ఏ విధంగా ఉంది హైవేలో వెళ్ళేటప్పుడు నైట్ టైం?
లైటింగ్ బాగుంటుందండి. ఇదిగా ఎల్ఈడీలు ఇచ్చాడు, ఎల్ఈడి లైట్స్ ఫోకస్ బాగుంటుంది హైవే మీద.
ఓకే, దీనికి మీరు ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఏమైనా వేయించారండి కార్ కొన్న తర్వాత?
నేను ఎక్స్ట్రా యాక్సెసరీస్ వచ్చి మనకి డాష్ క్యామ్ ఒకటి వేయించానండి.
Front and back recording camera option.
తర్వాత front And record అవుతుందండి. స్క్రీన్ ఒకటి 10 ఇంచ్ స్క్రీన్ ఒకటి వేయించానండి. టచ్ స్క్రీన్ ఉంటుంది, నాకు ఎంటర్టైన్మెంట్ గురించి అని చెప్పి బేసిక్గా వేసుకున్నానండి.
అంటే దీంట్లో ఆల్రెడీ టాప్ ఎండ్ కదా, దీంట్లో ఇస్తారు కదా స్క్రీన్. ఓకే, అంటే Apple CarPlay Android Auto support చేసినప్పటికీ మీకు ఇంకా ఎక్స్ట్రా కూడా వచ్చేటట్టు మీరు వేసుకున్నారు.
సపోర్ట్ చేస్తుంది, వచ్చేటట్టు. సిమ్ కూడా ఉంటుందండి దీంట్లో, ఇంటర్నెట్ మీరు కనెక్ట్ చేయక్కర్లేదు.
ఇంటర్నెట్ ఇన్సైడ్ అనమాట, హెక్టర్ లాగా.
తర్వాత సీట్ కవర్లు కూడా నేను వేయించానండి.
సో ఈ యాక్సెసరీస్కి ఎంత ఖర్చు పెట్టారండి మీరు కారు కొన్న తర్వాత?
ఇప్పుడు దీనికి డోర్ వైజర్స్, తర్వాత హ్యాండిల్కి chromes, chrome settings,
ఇవన్నీ కూడా మీరు వేయించారా? Okay.
step guard ఇవన్నీ ఇవ్వలేదండి, నేను ఎక్స్ట్రా వేయించాను.
ఇది కార్తో ఇచ్చారండి?
ఒక 40,000 వరకు షోరూంలోనే ఒరిజినల్ మారుతి దీంట్లోనే వేయించానండి.
ఓకే, వైరింగ్లు కట్ చేసిన కార్యక్రమాలు ఏమైనా చేశారండి?
ఏమి లేదండి వైరింగ్లు దేనికి కూడా వైరింగ్లు మనం కట్ చేయలేదు. ఇన్కేస్ ఆడియో వేసినప్పుడు కూడా మనం వైర్స్ ఏం కట్ చేయలేదు, అంతా socket to socket, socket to socket.
Socket to socket. Okay.
తర్వాత డాష్ క్యామ్ కూడా సాకెట్ టు సాకెట్. నేను సీట్ కవర్స్ మాత్రం నాకు కావాలని చెప్పి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో సీట్ కవర్లు ఎంచుకున్నాను. ఫస్ట్ నుంచి కూడా రెడ్ అండ్ బ్లాక్ ఇష్టం, వైట్ కార్కి అదే బాగుంటుంది. అదొక 17,000 అయినాయి అండి. అంతే అండి, ఇంకంతకంటే ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే నేను చేయించలేదు.
నెక్స్ట్ దీంట్లో మెయిన్ మీకు కాన్స్ అనిపించినవి ఏంటండి? అంటే మీకు నచ్చనటువంటి అంశాలు, ఇది ఈ కాస్ట్లో ఈ ప్రైస్లో ఇది నాకు నచ్చలేదు, ఇది ఇచ్చుంటే బాగుండు అని అనిపించింది ఏంటి చెప్పండి.
లైటింగ్ ఇంకొద్దిగా పెంచుంటే బాగుంటుంది అని అనిపించిందండి. తర్వాత ఏమో డిక్కీ స్పేస్ అండి, డిక్కీ స్పేస్ బ్యాటరీ కొద్దిగా పైకి రావటం వలన స్పేస్ తగ్గిపోయింది.
అండ్ ఈ కార్ ఎన్ని సర్వీసులు కంప్లీట్ అయిందండి ఇప్పుడు?
3 సర్వీసెస్ కంప్లీట్ అయిందండి, ఫ్రీ సర్వీస్లోనే ఉంది.
ఓకే, సర్వీస్ అనేది ఫ్రీ సర్వీసే కదండి మీకు? సో ఫ్రీ సర్వీస్లో ఉంది కాబట్టి మీకు సర్వీస్ బిల్ ఎంత అయిందండి మెయింటెనెన్స్?
ఫస్ట్ ఫ్రీ సర్వీస్ అండి, ల్యాబ్ ఒకటి తీసుకున్నారు, 500 రూపాయలు ఎంతో తీసుకున్నారు. తర్వాత సెకండ్ ఫ్రీ సర్వీస్ అయింది. థర్డ్ దాంట్లో మాత్రం 2700 నుంచి 3000 వరకు అయింది.
ఆయిల్స్ చేంజ్ చేశారండి? 3 టైమ్స్ చేంజ్ చేశారు.
ఆయిల్స్ చేంజ్ చేశాను
సో ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగారండి?
నేను, 20,400 తిరిగి.
20,400. ఇంకేమైనా ఎక్స్ట్రా మదుపులు పెట్టారండి దీనికి? అంటే 40,000 రూపాయల యాక్సెసరీస్ అనేవి ఏ స్కోప్ అయినా సరే కస్టమర్ కొనుక్కొని వాడుకోవచ్చు.
లేదండి, వాడుకోవచ్చు
మీరు వేసారు కాబట్టి అది మదుపు కింద రాదు, అది మీ ఇంట్రెస్ట్. సో ఇంకేమైనా 20,000 కిలోమీటర్లు ఏమైనా రిపేర్స్ వచ్చినాయా?
అస్సలండి, ఏది ఒక్క రిపేర్ రాలేదు. నేను ఎక్కువ దీని సర్వీస్కి అయితే నేను డబ్బులు కూడా
పెట్టలేదు. ఓకే, రోడ్డు మీద ఎక్కడైనా బ్రేక్ డౌన్ ఏమైనా అయ్యిందండి ఇప్పటికి?
అవ్వలేదండి, బ్రేక్ డౌన్ అవ్వలేదు. అయినా సరే రోడ్ సర్వీస్, రోడ్ అసిస్టెన్స్ ఉందండి దీనికి, దీంట్లోనే ఇస్తున్నాడు.
వారంటీ, ఎక్స్టెండెడ్ వారంటీ కూడా మీరు తీసుకున్నారా?
ఎక్స్టెండెడ్ వారంటీ కూడా నేను తీసుకున్నాను.
అండ్ ఇది ఏ సంవత్సరంలో కొన్నారండి మీరు? కొన్ని ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను 24లో కొన్నాను, 1 ఇయర్ అయిపోయిందండి.
ఓకే, 1 ఇయర్ అయింది. ఇది ఆటోమేటిక్ కార్ కొనుక్కున్నారు కదండి, అబ్వియస్లీ లాంగ్ రైడ్కి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది, మీరు అది యాక్టివేట్ చేసుకుని అయితే తిరుగుతూ ఉంటారు. సో దీని మీద మీరు వేసినటువంటి లాంగ్ రైడ్ ఏంటండి?
కేరళ అండి, కేరళ వెళ్ళాం.
<laughs> కేరళ వెళ్ళాం. సో ఆ ట్రిప్లో మీకు పర్ఫార్మెన్స్ ఏ విధంగా అనిపించింది?
పర్ఫార్మెన్స్ చాలా కంఫర్టబుల్గా ఉన్నదండి. నాకు అనిపించింది ఏంటంటే ఓన్లీ డిక్కీ స్పేస్ వల్లనే కొద్దిగా ఇబ్బంది పడ్డాం అనిపించింది తప్ప మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉన్నది.
ఓకే, పెద్ద ఫ్యామిలీ ట్రిప్కి వెళ్ళేటప్పుడు అందరూ లగేజ్ అనేది లోపల వేయాల్సి వచ్చినప్పుడు అయితే మీకు డిక్కీ స్పేస్ విషయంలో ఇబ్బంది కలుగుతూ ఉంది.
పెద్ద ఫ్యామిలీ ట్రిప్కి వెళ్ళేటప్పుడు డిక్కీ స్పేస్ ఇబ్బంది అవుతుంది.
దాని తర్వాత ఈ సన్ రూఫ్ తీసుకున్నారు కదా, panoramic sun roof. So sun roof వల్ల కొన్ని ఇష్యూస్ అయితే ఉంటాయి, ఏమైనా లీక్లు అని అవి ఇవని, అటువంటివి ఏమైనా ఉన్నాయా ఫిట్ అండ్ ఫినిషింగ్ లో ఏమైనా?
లీక్లు అయితే నాకేం అనిపించలేదండి. బట్ ఏంటంటే కొద్దిగా లోపల ఉన్న క్లాత్ ఏదైతే ఇచ్చారో అది చాలా థిన్గా ఇచ్చారు.
ఓకే,
సో ఇప్పుడు మీరు క్రెటా చూసుకోండి, మిగతా ఏ వెహికల్స్ అయినా చూడండి, దాంట్లో కొద్దిగా హార్డ్గా ఉంటుంది.
ఇప్పుడు వస్తున్న విక్టోరీస్ కూడా సూపర్ లోపల క్లాత్ ఇచ్చారు.
దీని క్లాత్ కొద్దిగా థిన్గా ఇచ్చాడండి, దానివల్లనే కొద్దిగా లైటింగ్ అది కూడా కొద్దిగా హీట్ ఎక్కువ వస్తుంది.
ఓకే, హీట్ ఎక్కువ వచ్చేస్తుంది. సో దానివల్ల ఏసీ మేనేజ్మెంట్ కోసం కూడా కంప్రెషర్ అనేది ఇంజిన్ మీద ప్రెషర్ పెంచుతుంది, మైలేజ్ అనేది ఆటోమేటిక్ తగ్గుతుంది.
కొద్ది చేసుకోవచ్చండి. తర్వాత దీంట్లో మనకి యాప్లో కూడా పార్క్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ముందే మనం యాప్లో ఆన్ చేసేసుకుని ఏసీ ఆన్ చేసుకుని పెట్టుకోవచ్చు.
ఓకే, ఆ ఫీచర్ కూడా ఉంది.
ఆ ఫీచర్ ఇచ్చాడు. ఫోన్లో మొత్తం డేటా అంతా మనకు వచ్చేస్తుంది. నాకు బాగా ప్రాబ్లం అనిపించింది ఏంటంటే సెక్యూరిటీ సిస్టంలో మాత్రం ఏ చిన్న బాంబు పేలినా దివాళీకి పడినప్పుడు ప్రతిసారి అలారం కొట్టుకుంటుంది. అది మాత్రం తగ్గించలేదు దీంట్లో.
ఆహా ఆహా,
అది ఆపుకోవాలన్న ఆప్షన్ కూడా మనకు లేదు దాంట్లో.
ఓకే
చిన్న షాక్ కూడానండి, లారీ ఏదన్నా బాగా దబ్ దబ్ అని వెళ్ళింది అనుకోండి రోడ్డు మీద, కింద వైబ్రేషన్ కి కంపల్సరీగా సైరన్ కొడుతుంది.
ఓకే, అదొకటి మీరు నోటీస్ చేశారనమాట. అంటే సమెక్స్ ఫ్రీక్వెన్సీలో సమెక్స్ డెసిబిల్స్ లో దాన్ని అప్గ్రేడ్ చేసి ఉంటే బాగుందని మీరు అనుకుంటున్నారు, అంతేనా?
బాగుండేది, బాగుంది.
అండ్ ఇంకోటండి, ఇది ఎస్యూవీ కదండి, పేరుకే ఎస్యూవీయా లేదంటే ప్రాక్టికల్ గా కూడా ఎస్యూవీనా?
అంటే దీంట్లో ఇంకొక ఆప్షన్ కూడా ఉందండి, 4x4 కూడా ఉన్నది యాక్చువల్గా.
మీరు రఫ్ అండ్ టఫ్ కండిషన్ లో తిరిగి
సో 4x4 దీంట్లో ఇచ్చాడు అంటే మరి ఇది ఎస్యూవీ కిందే తీసుకోవాలి, కన్సిడర్ చేయాలి కదా. నాకైతే ఎక్కడన్నా పాట్ హోల్స్ కూడా చాలా స్మూత్గా హ్యాండిల్ చేసింది, ప్రాబ్లం లేదు.
అట్ ఫైనల్ మీరు ఎంత ప్రైస్ కొన్నారండి కారు?
23 లక్షలకు కొన్నానండి
23 లక్షలు కొన్నారు, రాజమండ్రి నెక్సాలో కొన్నారు.
రాజమండ్రి నెక్సా.
ఫైనల్గా చెప్పేది ఏంటంటే, నేను ఆ సార్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తలే చూద్దాం. సో 23 లక్షల బడ్జెట్లో గ్రాండ్ విటారా కార్ కొనుక్కుంటే సిటీలో బంపర్ టు బంపర్ ట్రాఫిక్ తిరిగేటప్పుడు, లేదనేసి అంటే సార్ అన్నట్టు కొత్తిమీర ఉల్లిపాయలు తీసుకొని రావడానికి రోడ్డు మీద గడిగడికి కారు తీసేటటువంటి అలవాటు ఉన్న వారికి ఇదైతే మనకి మంచి వరం అనేది చెప్పుకోవచ్చండి. మంచి మైలేజ్ అయితే వస్తుంది. కాకపోతే మీరు ఖచ్చితంగా షోరూంలో బ్యాటరీ ప్యాక్ అనేది వన్స్ పోయిందంటే వారంటీ తర్వాత ఎంత ఖర్చు అవుతుందని అయితే చూసుకోండి. సో ఆ ఖర్చు అనేది మీకు ఈ 4 సిలిండర్ ఇంజిన్ స్మార్ట్ హైబ్రిడ్ లో మీకు అవుతుందా లేదా క్యాలిక్యులేట్ చేసుకొని మాత్రమే కొనుక్కోండి. సో ఇదైతే ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకోండి, షోరూమ్కి వెళ్ళి అంత కంఫర్ట్గా ఉందనుకుంటేనే మీరైతే ఈ కార్ని అయితే చూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంత మంచి రివ్యూ ఇచ్చినందుకు thank you so much అండి మీకు.
Thank you Neelu గారు.
సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మారుతి సుజుకి గ్రాండ్ విటారా సంబంధించిన ఓనర్షిప్ రివ్యూ. సో ఇంకా మీకు ఏమైనా అనిపిస్తే, మీ దగ్గర ఎవరిదైనా గ్రాండ్ విటారా ఉంటే ఏమైనా కాన్స్ ఉన్నా లేదనేసి అంటే మీరు ఇంకా ప్రో పాయింట్స్ అబ్జర్వ్ చేసిన అయితే కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. అందరూ నమస్కారం, thank you.